హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మెదళ్లే ఆయుధాలుగా యుద్ధాన్ని వివరిస్తూ 15 ఏళ్ల క్రితం అమ్మఒడి బ్లాగ్లో ఉంచినటువంటి టెక్స్ట్ పోస్టుల్ని మీకు వీడియోలుగా అందిస్తూ వస్తున్నాను. అందులో 300 మంది యోధులు 300 నైట్స్తో ప్రారంభించి ఆ విశ్లేషణతో వరుసగా ఇప్పుడు మరో వీడియోని ఇంతకుముందు సగ భాగాన్ని మీకు వీడియోగా అందించి ఉన్నానండి. పోస్ట్ పేరు మరికొన్ని సినిమాలు మరికొంత భాష 336. అన్ని టపాలు ఒకేసారి చూడాలంటే రెండో లేబుల్లో చూస్తే మీకు అక్కడ 301 నుండి 513 వరకు, ఇంకా ఒక చివరి 10 దానిలో క్లోజ్ చేయలేదు. ఎందుకంటే నా భర్త, నేను, నా పాప అనూహ్య మరణం పొందుతుందని నాకు తెలియదు కదా, చేయొచ్చులే అనుకుంటుండగా అది అయిపోయింది. కాబట్టి రెండో దానిలో చూస్తే మాత్రం మీకు అన్ని టపాలు ఒకే చోట చూడాలంటే సైడ్ బార్లో ఉంటుంది 301 నుండి. అది క్లిక్ చేస్తే మీకు పోస్టులన్నీ కనిపిస్తాయి. దీన్ని లేబుల్ వైజ్గా చూసినా కనిపిస్తాయండి. ఈ దేశాన్ని ఎవరు కాపాడాలి అన్న లేబుల్లో 34 ఒక పోస్టు మార్చి 23, 2010లో ప్రచురించాను. ఇంతకుముందు జాన్ అబ్రహాంతోనూ బిపాసా బసు ఇలాంటి కొన్ని సినిమాలు చెప్పి ఉన్నాను మీకు. ఇప్పుడు మరో సినిమా పోకిరి. దీని గురించి జస్ట్ ఒక హింట్ నేను అంతకుముందు ఇచ్చి ఉన్నాను మీకు. దీని గురించి గత టపాల్లో కూడా సూచించాను. కథ అందరికీ తెలిసిందే. పోలీసు అధికారి అయిన కృష్ణ మనోహర్ మాఫియా మూకల నడుమ పండుగాడైపోయి పోలీసు చేతిలో వెతల పాలైన హీరోయిన్ని కాపాడిన, హీరోయిన్నే కాదు ఆ పోలీస్ ఆఫీసర్ కూతురు, ట్రాప్ అయిన కూతుర్ని కూడా కాపాడేసి దేశాన్ని కూడా కొంత మేరకు కాపాడేస్తాడు. ఇక దీని అనువర్తన ఏంటంటే 1992లో నేను పీవీజీకి ఫిర్యాదు ఇచ్చిన తరువాతి రోజుల్లో అప్పటి గృహమంత్రి ఎస్బి చవాన్ పత్రికాధిపతులలో సిఐఏ ఏజెంట్లు ఉన్నారని ప్రకటించడం గట్రాలతో నాకున్న ప్రాథమిక అవగాహనని అప్పట్లో డైరీలో రాసుకున్నాను. తర్వాత అది పోయింది, ఇంకెవరికో దొరికింది. అవి ఇంతకుముందు వీడియోల్లోనో టెక్స్ట్ పోస్ట్లోనో చెప్పి ఉన్నాను. ఇక పోకిరి చిత్రం 2006 ద్వితీయార్థంలో వచ్చింది అంతే అనుకుంటాను. అప్పటికి రామోజీరావు గురించి మాకున్న అవగాహన అతడి సిఐఏ ప్రధాన ఏజెంటు అని మాత్రమే అని రామోజీరావు నెంబర్ 10 వర్గాల అభిప్రాయం. అంతే తప్ప నకిలీ కణిక అనువంశీయుల గూఢచర్య వలయం గురించి, 330 ప్లస్ ఏళ్ల కుట్ర గురించి మాకు కాదు కదా పీవీజీకి సైతం తెలియదని వాళ్ళ నమ్మకం. నేను బ్లాగ్లో చెప్పాకే, ముందు కౌలో చెప్పాకే తెలిసిందండి. కౌ అయితే for the sake of CIA and Mossad, కేజీబీల కోసం ఇచ్చాం.
కాబట్టి పోకిరి సినిమాతో మాకు చెప్పజూసింది ఏమిటంటే, మగ పోకిరిలాగా వైఎస్, ఆడపోకిరిలాగా ఆ బార్ ఉమెన్ సోనియా, సిఐఏ ఏజెంట్లైన రామోజీరావు, ఇప్పుడైతే డ్రమోజీరావు, వాడి చెంచా చంబాన, వీళ్ళ చేత వేధించబడినా బడుతున్న మమ్మల్ని సిఐ పశుపతి చేతుల్లో వేధింపబడుతున్న హీరోయిన్ శృతికి మాదిరిగా అన్నమాట అమాంతం రక్షించేస్తున్నారన్నమాట. కాబట్టే 2000, 2001లో ఎంసెట్ ఫిర్యాదుల అనంతరం ఇల్లు వాకిలి ఓడగొట్టి సూర్యాపేట నుండి వెళ్ళగొడితే బ్రతుకు బస్ స్టాండ్ అయి ఆ పంచన ఈ పంచన నానా బాధలు పడుతుండగా ఎట్టకేలకు తాము కొంత పట్టు సాధించి, ఏది పోకిరీలై మాఫియాలో దూరి పట్టు సాధించి కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ అధికారం సంపాదించి దాంతో శ్రీశైలంలో మేము స్కూలు పెట్టుకోగలిగేటట్లు, కూడు గూడు లోటు లేకుండా ఉండేటట్లు చూస్తున్నారన్నమాట. ఇక దీనిలో ప్రత్యేక అంశాలైతే మేము సూర్యాపేటలో పోగొట్టుకున్న టీవీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మెషిన్ గట్రా ఫర్నిచర్ని శ్రీశైలంలో బడి తెరిచాక ఒక్క సంవత్సరంలో వాయిదా పద్ధతిలో కొనగలిగాం. నిజానికి మేమందుకు సాహసించలేకపోయాం. పాలతో మూతి కాలిన పిల్లి మజ్జిగ ఊది తాగుతుంది కదా. అయితే సూర్యాపేటలో తిన్న దెబ్బకి భవిష్యత్తు మీద భరోసా లేక వెనక ముందాడుతుంటే 2004 మార్చి ఏప్రిళ్లలో మా విద్యార్థి తల్లిదండ్రులు తాము పూచీకత్తుగా ఉండి ఒక్కసారే మా చేత టీవీ, ఫ్రిడ్జ్ వంటివి వాయిదా పద్ధతి మీద కొనిపించారు. గ్యాస్ కనెక్షన్ కూడా ఆఘమేఘాల మీద వచ్చేసింది. దాన్నే అండర్లైన్ చేస్తూ మేము ఏళ్ల తరబడి పైసా పైసా కూడబెట్టి ఈ ఫర్నిచర్ అంతా సమకూర్చితే మీరు ఇలా అలవోకగా కొనేయగలిగారు సార్ అన్నారు. అప్పటికి అది పట్టించుకోకపోయినా తర్వాత బ్లాగ్ రాసే ముందు వాటన్నిటినీ విశ్లేషించుకున్నప్పుడు మాకు బాగానే కార్యకారణ సంబంధాలు చక్కగా ఫిట్ అయ్యాయి. నిజానికి ఇక్కడ స్ట్రాటజీ ఏమిటంటే, ముందు చెంబా చేత, అతగాడి ప్రభుత్వం చేత మమ్మల్ని వేధించగలిగినంత వేధించారు. అప్పటికి అవినీతిలో పొరలాడు అంటే లేదు పోరాడతానన్నాం కదా. కాబట్టి ఇప్పుడు ప్లాన్ బి లాగా తర్వాత ప్రభుత్వంలోకి వచ్చిన వైఎస్ కొందరి చేత భవిష్యత్తు గురించి మేమేమేమి అనుకుంటున్నామో అడిగి తెలుసుకొని మేము ఏది కోరితే అది చేశాడు. ఒక్క చిన్న ఉదాహరణ చెప్తాను. ముందుగా రూమ్ అలాట్ అయింది, స్కూల్ సజావుగా నడిచేటట్టుగా పరిస్థితులు సమకూడాయి. మరో ఉదాహరణ చెప్తాను. ఒకసారి మాటలలో మా విద్యార్థి తాలూకు బంధువులతో, మాకు ఓ గొప్పగా డబ్బు సంపాదించాలి అని ఏం లేదండి, కొంచెం డబ్బు కావాలి, అలాగే వీళ్ళు చదువు చెప్తే పిల్లలకి చదువు వస్తుంది అని మాకు మా స్కూల్కి పేరు రావాలి, ఊళ్ళో మంచి టీచర్లుగా గుర్తింపు కావాలి, అంతకంటే పెద్దగా మేము ఏం కోరటం లేదు. ఏదో ఉదయం అంతా స్కూల్ చెప్పుకుంటే ఇంకోవైపు చెవిన ఓం నమ శివాయ వినబడుతూ ఉంటే సాయంత్రానికి వెళ్ళి ఆ మల్లయ్య బైరమ్మల్ని దర్శించుకుంటే శ్రీశైలపు అడవి గాలి పీలుస్తూ ఈ కొండల మీద వెన్నెలని చూస్తూ బ్రతికిలా గడిచిపోతే చాలండి అని అన్నాం. అంతే, సంవత్సరం తిరిగేసరికల్లా మేము కోరుకున్నవే కాదు, వాటికి రెట్టింపు మంచి జరిగింది. ఆ విధంగా ఉంటుంది గూఢచర్యం గురి పెడితే ఒక వ్యక్తి మీద అలా ఉంటుంది. అదే ఊరిలో అదే వ్యక్తిని సంవత్సరం తిరిగేసరికల్లా పూర్తి విపర్యయం కూడా సహజ సిద్ధంగా జరిపించగలరు. దాన్ని నేను ఎంసెట్ లెక్చరర్ కోచ్గా హైయెస్ట్ ర్యాంకులతో అందరి పొగడ్తల్ని అందుకున్నాను. అదే దీంట్లో విపరీతమైన అదే ఆ పోలీస్ స్టేషన్లో కూడా విపరీతమైన వేధింపుని ఎదుర్కొన్నాను, అగౌరవాన్ని ఎదుర్కొన్నాను. కాబట్టి ఈ విధంగా ముందు చెంబా చేసిన నెగిటివ్ని తర్వాత వచ్చిన వైఎస్ కొంచెం పాజిటివ్తో చెరిపేసి మాకు దేవుడు అవ్వాలన్నది వాళ్ళ కోరిక. అప్పటికి అది పట్టించుకోకపోయినా 2007 తర్వాత అంటే శ్రీశైలంలో మా గది రద్దు చేయబడి నంద్యాల చేరాక మాకు బాగానే విశదపడింది. ఇందులో వైఎస్ఆర్ కూడాను అతడికి పూర్తి అంచనా లేదండి. ఎందుకంటే ఏపీ భవన్లో అతడికి గది రద్దు ముందు చేయాలి కదమ్మా, మీరు ఉండడానికి ఇది కావాలి కదా, కేసు సంగతి తర్వాత చూద్దాం అని నా దగ్గర అప్పటికప్పుడు, ఇది దిగ్విజయ్ సింగ్కి రాసింది కాదు, నాకు మళ్ళీ రాసేయండి అని అప్పటికప్పుడు రిక్విజేషన్ లెటర్ తీసుకునేటప్పుడు అతడి భరోసా ఏంటంటే తన చేత ఈమెకు మంచి చేయించారు కాబట్టి, చెయ్యనిచ్చారు కాబట్టి, ఇప్పుడు గది ఊరికే బెదిరించారు, గది మాత్రం మళ్ళీ ఉంటుంది, వీళ్ళ స్కూల్ కంటిన్యూ అవుతుంది అన్న నమ్మకం అతని దగ్గరుంది. కానీ సోనియా అండ్ డ్రామోజీలు ఎంత పీక్లో ఉన్నారో, ఎంత గూఢచర్యం టైం అయిపోతుందన్న మరి వాళ్ళు ఏ కుంపటిలో ఉన్నారో మరి, అంచేత వాళ్ళు ససేమిరా అన్నారు. మేము వెళ్ళి నంద్యాలలో ఇల్లు తీసుకున్నాము. ఇంతకు ముందులా బుద్ధిహీనంగా డబ్బులు బ్యాంక్లో పెట్టుకోలేదు, చేతిలో పెట్టుకున్నాము. ఆ 1.5 లక్ష నెలకి జస్ట్ 4-5 వేలు ఖర్చు పెట్టుకుంటూ దాదాపు ఏడాది పైగా గడిపి ఆ ఏడాదిలో కౌ రాసి పేటు వేస్తే దెబ్బకి అయిపోయాడు. అప్పుడు అర్థమైంది వాడికి తన వలయం కూడా మాకు తెలుసు, మేము ఓటమి స్ట్రాటజీ పాటిస్తూ పివి నరసింహారావు దాన్ని పూర్తిగా గ్రిప్ చేశాడు, ఇప్పుడు వాడి జుట్టు మా చేతిలో ఉందని. తదుపరి 16 ఏళ్ళు మొన్న 2024లో జూన్ 8న చచ్చే వరకు వాడు క్షణక్షణం బ్రతుకుతూ చచ్చాడు. ఇక అప్పటి పోస్ట్ని మళ్ళీ కంటిన్యూ చేస్తున్నానండి.
నిజానికి ఇలాంటి సినిమాలన్నీ కేవలం మా కోసమే తీయబడినాయని నేను చెప్పడం లేదు. 1992కు ముందర కె విశ్వనాథ్ శంకరాభరణం వంటి సినిమాలని నకిలీ కణిక వ్యవస్థ నెంబర్ 10 వర్గము తీయనిస్తుంది. కొండకొచో తామే స్క్రిప్ట్ ఇప్పించి మరీ తీయిస్తుంది. ఎందుకంటే అలాంటి సినిమాలతో ఇంకా ప్రజల్లో తమ సంస్కృతి సాంప్రదాయాల పట్ల లేదా మత విశ్వాసాల పట్ల లేదా వారసత్వ విలువలు కళల పట్ల ఎంత ఆదరణ ఉందో, తామింకా ఎంతగా ధ్వంసం చేయవలసి ఉందో లెక్కలు కట్టుకోవటానికి 92 తర్వాత ఇది తిరగబడింది. ఒక రకంగా చెప్పాలంటే ట్రెండింగ్. ఇప్పుడు యూట్యూబ్లో కూడా ట్రెండింగ్, ఒక పాట పట్టుకుంటే ఇంక అందరూ అదే, అదేదో నేను రాను బొంబాయికో ముంబైకో అంటూ, లేకపోతే ఇప్పుడైతే చక్కని పాట నేను ఎంతో ఆనందిస్తున్నానండి, ఎన్నిసార్లు విన్నా తనివి తీరనంతగా, రఘుకుల తిలక రామ నిన్ను ఎత్తి ముద్దులాడెదరా అంటూ ఎంతో చక్కని పాట. అలా ట్రెండింగ్ ఒక్కోసారి ఆనందపరుస్తుంది, ఒక్కోసారి విసుగుపరుస్తుంది. ఎంత ట్రెండింగ్ అయినా దాని వెనక మనం వ్యాపార కోణమే చూస్తాం. కానీ దానితో పాటు మరికొన్ని కారణాలు, సెలబ్రిటీల ప్రమోషన్లు, ప్రజల బుర్రలు కడుగుడు అంటే బ్రెయిన్ వాష్, ఇంకా స్పైయింగ్ హింటింగ్స్, ఇలా చాలా ఉంటాయండి. మనం కేవలం ట్రెండింగ్, దాని వెనక బిజినెస్ మాత్రమే చూస్తాం. కాబట్టి ఒక ఎరాలో అన్ని ప్రగా ప్రతీకారాలు, ఆ యాంగ్రీ యంగ్ మ్యాన్, ఇప్పుడైతే old man Amitabh Bachchan, old age ఎవరికైనా వస్తుందండి, ఆ విషయమై నేనేమి అతన్ని వెక్కిరించడం లేదు. కానీ సినిమా ఫీల్డ్ అతనికి ఇచ్చినటువంటి కెరియరు, ఆ క్విడ్ ప్రో గురించి మాత్రమే అంటున్నాను. ఆ అమితాబ్ బచ్చన్ ఏదో నాయకో ఏదో ఉండింది, తన తల్లిదండ్రులని తన కుటుంబాన్ని చంపేసిన వాడిని తన పెద్దయి పోలీస్ ఆఫీసర్ అయి వెతికి వెతికి చంపడం. అదే థీము ఈ మెగా దగ చిరంజీవి అతడిగాడి కొడుకు రామ్ చరణ్ అన్న వాడితో నాయక్ అని కూడా తీశారు. అలా ఒక ఎరా అంతా పగా ప్రతీకారాలు, మరో ఎరా ఎల్లాలి ముచ్చట్లు, లేకపోతే ఒక హీరో ఇద్దరు హీరోయిన్లు, ఒకటి త్యాగం చేసి చీకట్లో కలిసిపోతుంది, ఇంకోటి పెళ్లి చేసుకుంటుంది, లేదా శ్రీవారి ముచ్చట్లు, లేదా ఇల్లాలి కోరికలు, ఇలా చెత్త చెదారం, ఒక్క భావ ఔన్నత్యం ఎక్కడా ఉండదు. 70లకి ముందు అంటే ఈ పచ్చళ్ళ డ్రామోజీ గాడు పత్రికాధిపతి అవతారం ఎత్తక ముందు, సినీ ఫీల్డ్కి గాడ్ ఫాదర్ అవ్వకముందు కొంత ప్రేమించినదే మనసిచ్చినదే నిజమైతే మన్నించుటయే రుజువు కదా అని ప్రేమించిన వాళ్ళ కోసం తమ బ్రతుకులని సౌఖ్యాన్ని త్యాగం చేయడం థీమ్గా ఉండేది. తర్వాత తర్వాత అంతా మిర్చి మసాలానే.
కాబట్టి ట్రెండింగ్ అన్నది ఒక్కటే మనం అనుకోకూడదు, దాని వెనుక స్పైయింగ్ చాలా ఉంటుంది. ఇక ఇలాంటి సినిమాలు మరికొన్ని 92 తర్వాత తీయబడిన మరికొన్ని సినిమాలు లగాన్, ఖడ్గం, పోకిరి, భారతీయుడు, ఠాగూరు మొదలైనవి. పోకిరి చెప్పాను కదండి. ఇక గతంలో అయితే ఇప్పుడే చెప్పాను మీకు, అన్ని సొల్లు, చెత్త, భావదారిద్ర్యంతో కూడిన సినిమాలే. దాన్ని ఇంకా సెంటిమెంటల్ ప్రోలాంగింగ్ అను, మదర్ సెంటిమెంట్ అను, సెంటిమెంటల్ ఫూల్స్ తెలుగు వాళ్ళు, భారతీయులు గట్రా. ఇక అయితే 1992 తర్వాత ఇలాంటి సినిమాలతో అటు నకిలీ కణిక వ్యవస్థ, నెంబర్ 10 వర్గం అంటే కార్పొరేట్ కంపెనీలతో కూడినటువంటి అన్ని దేశాల నిఘా సంస్థలలో మానవతా ధర్మ ద్వేషుల, కేవలం డబ్బే ప్రధానం, కెరియర్, కీర్తి ప్రధానం అనుకుండే వాళ్ళ గూఢచర్య వలయం, దాన్ని నెంబర్ 10 వర్గం అని అంటాను, డ్రామోజీ వర్గం అని అంటాను. దానికి వ్యతిరేకంగా హిందూ సనాతన ధర్మమే కాదు, మానవతా ధర్మ హిత వర్గం, పివిజి వర్గం, దాన్ని నెంబర్ 5 వర్గము అని అంటాను. నెంబర్ 10 అని ఎందుకన్నానంటే ఆ బ్రిటిష్ వీడిని ఎక్కువ బలమనిచ్చింది, దాని ప్రధాని 10 డౌన్ స్ట్రీట్. అలాగే ఈ దేశంలో ఆ bar women Sonia alias Antonio Maino అది 10 జనపదిలో చేరాకే వీడు అసలు పచ్చళ్ళ ముసుగు తీసేసి ఆ పత్రికాధిపతి అయినాడు. వీడి బలం కూడా అదే, అందుకనే దాన్ని 10 వర్గం అన్నాను. కాదు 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 అని నువ్వు 10ని 5 అని, 5ని 10 అని పొరపాటు పడుతున్నావు అని ఏడ్చి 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 సొమ్మసిల్లిపోయాడు డ్రామోజీ. అది నేను మీకు ఇంతకు ముందు చెప్పి ఉన్నాను. కాబట్టి ఈ సినిమాలతో ప్రజా దృక్పథంలో మార్పు గురించి ఎవరి అంచనా వాళ్ళు వేసుకున్నారు. ఎందుకంటే సామాన్య ప్రజలుగా మనం మీడియా ప్రచారించిన దాన్ని హిట్ అని లేదా ఫట్ అని అనుకుంటాం. ఇప్పుడు నెట్ వచ్చాక అనుకోవడం లేదనుకోండి. అదే గూఢచార ఏజెన్సీలు అయితే ఏవి నిజంగా హిట్ లేదా ఫట్, ఏవి ఫట్ అయినా హిట్ అని లేదా హిట్ అయినా ఫట్ అని ప్రచారింపబడ్డాయి, ఏవి డబ్బు ఖర్చు పెట్టి స్ట్రాటజీలో అమలు పరిచి హిట్టు ఫట్టులు చేయబడ్డాయి. కొన్ని హిట్టు చేయబడతాయి, కొన్ని ఫట్టు చేయబడతాయి కూడా గట్రా వివరాలన్నింటితో విశ్లేషించుకుంటారు. ఇది ప్రధాన ప్రయోజనం. అయితే అవే సినిమాలను ఉపయోగించి రెండు ఏజెన్సీలు ఒకరితో మరొకరు సంభాషించుకుంటారు. అలాగే మాతో సంభాషించడం అంటే భయపెట్టడం లేదా భ్రాంతి పరచడం. భయపడు లేదా భ్రమపడు, ఏదైనా అవ్వు, అవినీతిపై పోరాడకు, అవినీతిలో పోర్లాడు. ఇలా సంభాషించడానికి రామోజీరావు ప్రయత్నిస్తూ ఉండేవాడు. వాటికి సమాధానం నెంబర్ 5 వర్గం కూడా సినిమాల ద్వారానే చెబుతుంది. ఉదాహరణకి కథ చిత్రం.
ఆ కథ చిత్రం గురించి తర్వాత చెప్తానండి. ఆ కథ చిత్రం లాంటిదే మరో సినిమా, పేరు గుర్తులేదు. అది అమీర్ ఖాన్తో చేసిన పెద్ద లగాన్ చిత్రంలాగే ఇది ఒక చిన్న లగాన్ అనమాట. ఈ హిందీ చిత్రం అనేది స్కూల్ పిల్లల క్రికెట్ మ్యాచ్కి సంబంధించిన కథ. పేద పిల్లలు, గొప్ప కోచ్, తగినన్ని వనరులు లేని పిల్లలు. మరో జట్టు ధనికుల పిల్లలు. వాళ్ళ స్కూలు, కోచు అందరూ ధనికులే, ఉన్నవాళ్లే. బోలెడు వనరులు ఉన్నా ఆటలో గెలుపుకి బోలెడు కుట్రలు కుతంత్రాలు చేస్తారు. అయినా కానీ పేద పిల్లల జట్టుని చివరలో ఒక సిక్కు కుర్రాడు ఎంతో కష్టపడి గెలిపిస్తాడు. దీని అనువర్తన ఏంటంటే, పీవీజీ ప్రత్యేకించి నియమించుకున్న ఈ సిక్కు ఆర్థికవేత్త మన్మోహన్ సింగ్ భారతదేశాన్ని గెలిపించేవాడు అని మాకు చెప్పే ప్రయత్నం అది. ఈ సినిమా ఎప్పుడు నిర్మించబడిందో తెలియదు కానీ 2009లో డీడీలో ప్రసారం చేయబడింది. హైలైట్ ఫోకస్ చేయబడలేదు. అప్పటికి మేము బ్లాగ్లో మన్మోహన్ సింగ్ ఇండో పాక్ యుద్ధానంతరం ఇందిరాగాంధీ అంటే బంగ్లాదేశ్ విభజన తర్వాత బడ్జెట్లో రక్షణ వ్యయం కోసం భారీ కేటాయింపులు చేసి సంక్షేమానికి తక్కువ నిధులు కేటాయించినందుకు అలకలు పోయాడని, అంత వెన్నెముక ఇందిరాగాంధీ పట్లే చూపిన సదరు ఆర్థికవేత్త ఇప్పుడు సోనియా కాళ్ల దగ్గర కుక్కలా పడున్నాడని, ఆ శాల్తీ చేతిలో కీలుబొమ్మై కూర్చున్నాడని టపాకాయల సహా రాసాం. పాకిస్తాన్ నుండి దేశ విభజన సమయంలో వలస వచ్చిన వాడన్నది అతడి బాల్య స్నేహితుడు భారత సందర్శనకు రావడంతో వెలుగులోకి వచ్చింది. అద్వానీ, కులదీప్ నయ్యరు, మొన్న మరణించిన మనోజ్ కుమారు, నిన్న కాబోలు వీళ్ళంతా కూడాను, దిలీప్ కుమారు, రాజ్ కపూరు, అతడి సోదరులు, అతడి తండ్రి పృథ్వీరాజ్ కపూరు, దేవానంద్, బొచ్చడి మంది హిందీ సినిమా రంగంలో ఏ కొద్ది మందో తప్ప దాదాపు 100కి 95 మంది అటు నుండి ఇటు వచ్చి నిచ్చెనలందించబడి పైకి ఎక్కి సెలబ్రిటీలు అయిపోయిన వాళ్ళే. కాబట్టి ఏ కారణాలు ఉన్నాయో కానీ ఈ చిన్న లగాను పెద్దగా ప్రచారించబడలేదు. కాబట్టి ఇంకా తదుపరి కథ సినిమా అయితే మీకు తప్పకుండా చెప్పాల్సిన సినిమా అండి. ఇది తదుపరి వీడియోలో మీకు సమర్పించే ప్రయత్నం చేస్తాను. నా ఈ వీడియోల కంటెంట్ని కొంచెం నిశితంగా పరిశీలించి వీలైతే మీకు కాలపురుషుడు సమయాన్ని అనుగ్రహిస్తే ముందటి వీడియోలు కూడా చూస్తే మీకు సమగ్రత తెలుస్తుందండి. మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధాన్ని ప్రజలు అంటే కుట్రలని సామాన్యులు ఎంతగా అర్థం చేసుకుంటే అంతగా మనం సంఘటితము కాగలము, ప్రకృతిని కాపాడుకోగలము, భావితరాల్ని కాపాడుకోగలము. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో 400 ఎకరాల చిట్టడవి ధ్వంసం ఇష్యూ సాక్షిగా కాబట్టి ఆలోచించవలసిందిగా మీ అందరికీ విజ్ఞాపన చేస్తూ హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also to continue and to win this war with wisdom as weapon. WWW. భావితరాల భద్రత కోసం, మానవతా ధర్మం తిరిగి పునర్వైభవం పొందడం కోసం మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధంలో పాలు పంచుకోవాల్సిందిగా ప్రియపుత్రి పుత్రులందరినీ, సామాన్యులందరినీ కులమతాలకి రాజకీయాలకి అతీతంగా స్వాగతిస్తున్నానండి. Thank you for watching.